అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఆందోళన బాట పడ్డారు ఐసిడిఎస్ లను నిర్వీర్యం చేసే పిఎం శ్రీ మొబైల్ అంగన్వాడీ సెంటర్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మంచిర్యాల జిల్లా నస్పుల్ సమీకృత కలెక్టర్ కార్యాలయం ముందు నలభై ఎనిమిది గంటల ధర్నా చేపట్టారు అనంతరం వంట వార్పు చేసి తమ నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేతనాలు ప్రతి నెల ఒకటవ తేదీ లోపే చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు అంగన్వాడీ టీచర్లు ఆయాలకు కోర్టు తీర్పు అనుగుణంగా పెంచాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం చెల్లించే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచి పెన్షన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో తమ ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ మండలాలకు చెందిన అంగన్వాడీ టీచర్లు ఆయాలు సేటియు కార్మిక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు అంగరవాడి ఉద్యోగుల ఐక్యత అంగరవాడి ఉద్యోగుల ఐక్యత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటిని వెంటనే అంగన్వాడి ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడి ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగస్కరించాలి అంగన్వాడి ఉద్యోగుల సమస్యలు రద్దు చేయాలి మొబైల్ ఆన్లైన్ పనులు రద్దు చేయాలి ఆన్లైన్ పనులు

ఇరవై నాలుగు రోజుల సమ్మె చేసినాము అప్పుడు చేసినప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో మా టెంట్ల దగ్గరకు వచ్చి అమ్మ మేము ముందస్తు కాలంలో మనదే రాజ్యము మనదే కథ కాబట్టి మేము మీ కోరికలన్నీ నెరవేరుస్తామని చెప్పారు మేము అదే ఆధారంగా తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది ఇప్పుడైతే మమ్మల్ని కనీస వేతనం ఇవ్వకుండా వేతనాల నేటికి ఐదో తారీఖు ఆరో తారీఖు పదో తారీఖు లోపల కాకుండా ఇరవై ఐదు ముప్పై తారీఖు లోపల ఎప్పుడైనా జీత వేతనాలు పడవచ్చు ఆ వేతనాల కోసం ఎదురు చూస్తూ మేము జీవితం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇకపోతే యాప్లు అనేటివి ఎన్ని రోజుల నుంచి మేము చేస్తూ వచ్చినాము కానీ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏం పెడుతుందంటే ఒక బాలామృతం ఇవ్వాలంటే ఆ బాలామృతం ఇచ్చే ఏ ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళ తల్లి కానీ వాళ్ళ తండ్రి కానీ ఆ పాపని తీసుకొని వస్తే ఆ పాపది వెయిట్ తీయాలి హైట్ తీయాలి అది మేము ప్రతి నెల చేసే కార్యక్రమమే కాకపోతే ఇప్పుడు ఏమడుగుతుందంటే ఫోటో క్లాప్ అడుగుతుంది అంటే వాళ్ళు ఎవరైనా మంచిదే కంపల్సరీ ఫోటో క్లాప్కి రావాలి ఫోటో క్లాప్ వచ్చిండ్రు అని అంటే వాళ్ళ ఆధార్ కార్డు పట్టుకొని వాళ్ళు మా దగ్గరికి వస్తే మేము వాళ్ళకు బాలమృతము పదహారు కోడుగుడ్లు ఇచ్చినప్పుడు అవి పట్టుకొని ఉంటే వాళ్ళది ఫోటో క్లాప్ తీయాలి కొన్ని కొన్ని సెల్లులు సహకరిస్తులే ఫోటో క్లాప్ తీయకుంటే అధికారుల నుంచి ప్రెజర్ అవుతుంది ఎందుకనంటే కంపల్సరీ వాళ్ళ సెల్ ఎట్లా పనిచేస్తుంది మీ సెల్ ఎట్లా పని చేయదు అంటే కొంతమందికి ఉన్నాయి కొనుక్కున్నారు కాదనట్లేదు కానీ ఆ ఫోటో క్లాప్ అనేటివి కొంతమందికి అవ్వట్లేదు ఫోటో క్లాప్ తీయమని ఇప్పుడు ఎండిఎఫ్ పిల్లలకు మాత్రమే పెట్టిండ్రు కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఏమడుగుతున్నామంటే ఫోటో క్లాప్స్ తీసేయాలి ఇప్పుడున్న యాప్లలో ఒకటే యాప్ కావాలి ఇప్పుడు గత ప్రభు ఇప్పుడు ప్రభుత్వం ఏమైతే మాకు హామీలు ఇచ్చిందో పద్దెనిమిది వేల వేతనాలు ప్రభుత్వ ఉద్యోగులలో గుర్తిస్తాము మళ్ళీ మీకు ప్రమోషన్లు ఇస్తాము ఎగ్జామ్ లేకుండా ప్రమోషన్ కూడా ఇస్తామన్నారు ఎగ్జామ్స్ పెట్టే ప్రమోషన్స్ ఇస్తున్నారు కంపల్సరీ మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇవ్వాలి అంతకుముందు ఏమన్నారంటే ప్రభుత్వము లక్ష రూపాయల ఆయలకు రెండు లక్షలు టీచర్లకు ఇచ్చి రిటైర్మెంట్ చేస్తామన్నారు ఇంత మట్టుకు రిటైర్మెంట్ అయితే ఇచ్చారు కానీ వాళ్ళ ఇళ్ళల్లో కూర్చుంటున్నారు కానీ వాళ్ళ కనీసము వాళ్ళకి పెన్షన్ లేదు రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు ఎలాంటివి లేవు కొంతమంది అయితే పాపం వాళ్ళు ఈ ఉద్యోగం చేస్తే కానీ వాళ్ళ పొట్ట గడవని పరిస్థితుల కొన్ని సంవత్సరాల నుంచి కష్టపడి చేసి ఇప్పుడు వాళ్ళు కూలికి పోదామన్నా ఎట్టు పోదామన్నా చేతగాని పరిస్థితులలో ఉన్నారు అలాంటి పరిస్థితులలో మమ్మల్ని ఇంటికి పంపించి ఇప్పుడు మమ్మల్ని తమాషా చూసినట్టు చూస్తున్నారు కనీసం వాళ్ళనైనా గుర్తించి వాళ్ళకు లక్ష రూపాయలు రెండు లక్షలు ఇవ్వాలి ఇంకా పోతే మా మీద ఏవైతే డిమాండ్స్ మీకు విస్తమని ప్రభుత్వం చెప్పిందో అవన్నీ నెరవేర్చాలని ఈ నలభై ఎనిమిది గంటల ధర్నాను మేము ప్రారంభించినాము రేపటి వరకు కూడా మేము ఇక్కడే ఉంటాము మమ్మల్ని ప్రభుత్వం గుర్తించి మా కోరికలు నెరవేర్చకుంటే ఇంకా ముందస్తు కాలంలో ఇంకెక్కువ కూడా మేము ధర్నాలు చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు కావాల్సిన వేతనాలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఫెన్షన్ సౌకర్యం ఇస్తానన్నారు ఫెన్షన్ సౌకర్యము ఇంద్రమ్మ ఇళ్ళ ప్రతి ఒక్క టీచర్ కానీ ఆయాకు కానీ ఇండ్లు ఇస్తానన్నారు ఇండ్లు మా డిమాండ్స్ ఏవైతే వాళ్ళు ఒప్పుకున్నారో ఆ డిమాండ్స్ మాకు ఇచ్చే వరకు కూడా మేము ఇంకా ముందు పోరాటాలు చాలా చేయాల్సి ఉంటుందని మేము విజ్ఞప్తి చేస్తాం